మల్కాజ్గిరి భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో భాగంగా మల్కాజ్గిరిలోని పలు ప్రాంతాలలో బీజేపీ మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు, మల్కాజ్గిరి కార్పొరేటర్ శ్రవణ్, ఇతర బీజేపీ నాయకులు ఇంటికి తిరుగుతూ సభ్యత్వ నమోదు కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా బీజేపీ మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు మాట్లాడుతూ, ఈరోజు దేశంలోనే అతిపెద్ద సభ్యత్వంతో భారతీయ జనతా పార్టీ ముందు అందులో ఉందని, వికసిత్ భారత్లో భాగంగా ప్రజలందరూ స్వచ్ఛందంగా భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు చేసుకుంటున్నారని తెలిపారు.
आपका full name Mohan, date of birth nineteen sir full year nineteen July, date five.
ఇటువైపు కొంచెం ముందుకు రండి సార్ సైడ్ సార్ బాబు శ్రవణ్ భాయ్ ఇటు చూడన్నా.
Now you are officially B J P member.
ఇటువైపు కొంచెం ముందుకు రండి సార్ సైడ్ సార్ బాబు శ్రవణ్ భాయ్ ఇటు చూడన్నా.
Now you are officially B J P member. Bharatiya Janata Party దేశవ్యాప్తంగా సభ్యత కార్యక్రమము రెండో తారీఖు నుంచి చేపట్టింది. గతంలో పద్దెనిమిది కోట్లలో ఉన్నటువంటి ఒక భారతదేశంలో సభ్యత్వము ఈసారి యాభై కోట్లకు తీసుకుపోవాలని చెప్పి భారతీయ జనతా పార్టీ నిర్ణయం చేసింది. అదేవిధంగా తెలంగాణలో పదకొండు లక్ష పదకొండు లక్షలు ఒకసారి, తర్వాత మూడు సంవత్సరాల తర్వాత పన్నెండు లక్షలు అయినటువంటి ఒక సభ్యత్వాన్ని యాభై లక్షలు ఈసారి తెలంగాణలో చేయాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ లక్ష్యంగా తీసుకుంది.
ఆ ఒక సభ్యత్వం భాగంగా మల్కాజ్గిరి బూత్ నంబర్ వన్ థర్టీ టూలో స్థానిక కార్పొరేటరు, కన్వీనర్ అయినటువంటి ఒక మా డిఎన్ వెంకటేష్ గారు, మా సీనియర్ నాయకుడు అయిన విఠోబా గారు, అదేవిధంగా రామకృష్ణ గారు, అందరితో ఇక్కడ మేము ఈరోజు ఇంటింటికి తిరిగి ఇక్కడ సభ్యత్వం చేస్తా ఉన్నాం. మంచి స్పందన ఉంది. మోదీ గారు వచ్చిన తర్వాత వికసిత్ భారత్, భారతదేశము ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కూడా అభివృద్ధి ఒక పదంలో ఉన్నది. అన్ని రంగాల్లో కూడా మనం ముందున్నాము. ఇటు మిలిటరీలో కానివ్వండి, ఇటు ఆర్థిక వ్యవస్థలో కానివ్వండి, ఇటు ఎడ్యుకేషన్లో కానివ్వండి, ఇటు ఇండస్ట్రీస్లో కానివ్వండి, ఇటు ఎయిర్పోర్ట్స్ లో కానివ్వండి, రోడ్స్ నిర్మాణంలో కానివ్వండి, భారతదేశము వికసిస్తున్న విషయాన్ని కూడా ప్రపంచానికి కనబడతా ఉంది. కాబట్టి నేను తెలంగాణ ప్రజల్ని కోరుతున్నాను, హైదరాబాద్ ప్రజల్ని కోరుతున్నాను, మీరు ఎక్కువ సంఖ్యలో భారతీయ జనతా పార్టీ సభ్యత్వం తీసుకోండి. కేవలం మిస్డ్ కాల్ ద్వారా దీనికి ఒక ఫీజు అనేది ఏమి ఉండదు. కేవలం ఒక missed call double eight double zero double zero two zero two four కు మిస్డ్ కాల్ ఇచ్చి మీ అందరూ కూడా సభ్యత్వం తీసుకోవచ్చు అని చెప్పేసి మరొకసారి మీ అందరితో విజ్ఞప్తి చేస్తాను.